పల్నాడు జిల్లా సత్తెనపల్లి రూరల్ మండలం రామకృష్ణాపురంలోని బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్లో గెలుపొందిన విద్యార్థి విద్యార్థినీలకు బహుమతులు ప్రదానోత్సవం చేసిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. ఇందులో భాగంగా పాఠశాలలోని విద్యార్థులు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వారిని ఘనంగా స్వాగతించారు. తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. శాసనసభ్యులు వేదికలో మాట్లాడుతూ విద్యతో పాటు విజ్ఞాన శాస్త్ర ప్రదర్శనలు, క్రీడలు అన్నింటిలోనూ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలి అని, విద్యార్థులలో నైపుణ్యాన్ని గుర్తించాలని అన్నారు. పాఠశాలలో సదుపాయాలను అడిగి తెలుసుకుని అక్కడ త్రాగునీటి వసతి సరిగా లేదని గమనించి ఈ గురుకుల పాఠశాలకు ఉచితంగా మంచినీటిని సరఫరా చేస్తానని, మరియు గత ప్రభుత్వం విద్యా వ్యవస్థ మీద చేసిన తీరును, గత ప్రభుత్వంలో రంగులు, పేర్లు, పబ్లిసిటీ పిచ్చితో విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించారని, రాజకీయాలకు దూరంగా విద్యా వ్యవస్థను ఉంచేలా మా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలో ఉన్న ప్రభుత్వ అధికారులు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Foster innovations, driving technology.
Sattenapalli శాసనసభ్యులు గారు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు మా సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయం సంస్థ నుంచి విచ్చేసినటువంటి మా అడిషనల్ సెక్రటరీ గారు శ్రీ సునీల్ రాజ్ కుమార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే జాయింట్ సెక్రటరీస్గా ఇక్కడికి విచ్చేసినటువంటి సంజీవరావు గారికి మరియు ఇతర హెడ్ ఆఫీస్ సభ్యులకి నా నమస్కారం. అడగ అడగకుండానే సార్ ఒక వరం ఇచ్చారు. మన ఆడపిల్లలకి మగపిల్లల స్కూళ్ళకి కూడా డ్రింకింగ్ వాటర్ ఇస్తామని చెప్పారు. తాగునీరు అంటే మంచినీరు. ఇప్పుడు మనం మంచినీళ్ళు కొనుక్కుంటున్నాము ఈ బాయ్స్ స్కూల్లో, గర్ల్స్ స్కూల్లో కూడా మంచినీటికి కొంత ఇబ్బంది ఉంది. మరి మన ప్రియతమ నేత మన కన్నా లక్ష్మీనారాయణ గారు, గౌరవ కన్నా లక్ష్మీనారాయణ గారు మనం అడగకముందే మీ ఎంతమంది పిల్లలు ఉన్నారు, మేము మంచినీరు ప్రొవైడ్ చేస్తాము అని చెప్పున్నారు. మరొకసారి సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు వినమ్రంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ నియోజక అభివృద్ధికి, అలాగే మన చిన్నారుల యొక్క దీనికి ఎప్పుడూ తను ముందుండి ఏ ప్రోగ్రామ్ అయినా సరే మనము వెళ్ళి చెప్పగానే మరి సార్ ఇవాళ తన కార్యక్రమాలు అనేకం ఉన్నప్పటికీ చిన్నారులకి ఆశీర్వాదాలు అందించాలని ఇక్కడికి వచ్చున్నారు. మీరు సమయం కేటాయించి మా కోసం వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఎక్కువ టైం నేను
ఎడ్యుకేషన్ సునీల్ రాజ్ కుమార్ గారు, జాయింట్ సెక్రటరీ సంజీవరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇవాళ రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి, స్టాఫ్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. పిల్లలందరికీ కూడా నా ఆశీర్వాదం. సంతోషం. గత రెండు రోజులుగా కూడా మన సత్తెనపల్లి స్కూల్లో రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ జరగడం అనేటువంటిది చాలా సంతోషించదగినటువంటి విషయం. అందులో ఈ రాష్ట్ర స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ మన సత్తెనపల్లికి ఇవ్వడం అనేటువంటిది కూడా నేను హృదయపూర్వకంగా అధికారులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి ఇప్పుడే పద్మజ గారు చెప్పినట్లు మీలో ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీయటానికైతే, అలాగే టాలెంట్ని నేర్చుకోవటానికి కూడా ఈ సైన్స్ ఫేర్స్ బాగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంది. మరి అనేక మంది పిల్లలకు అనేక ఆలోచనలు ఉంటాయి. విద్యార్థి దశలోనే, విద్యార్థిని దశలోనే మరి అనేక ఎక్స్పెరిమెంట్స్ చేసి కొత్త కొత్త అనేక ప్రాజెక్టులు కనుక్కొని ఎగ్జిబిట్ చేయడానికి అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి అటువంటిది ఇవాళ మీరు రాష్ట్ర స్థాయి నుంచి అన్ని జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి ఈ సత్తెనపల్లిలో రెండు రోజులుగా ఇక్కడ ఉండి ఈ సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ, మరి విద్య సమాజంలో ఎంతో గౌరవం ఇస్తుంది. మీకు విద్యార్థి దశ చాలా చిన్నది జీవితంలో. జీవితంలో నాలుగు భాగాలుంటే ఒక భాగం మాత్రమే విద్యార్థి దశ. ఈ దశలో మీరు కనుక కష్టపడి పనిచేస్తే, కష్టపడి చదివితే బాగా మరి మీరు ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే ఇవాళ IT బాగా మంచి భవిష్యత్తునిచ్చేటువంటి రంగంగా ఉంది. అటువంటిది ఒక్కసారి కనుక మీరు ఈ సర్వీసెస్కి సెలెక్ట్ అయితే మీ తతిమా జీవితం అంతా కూడా మీ కుటుంబ చరిత్రల్ని మార్చేటువంటి పరిస్థితి ఒక్క విద్యకే ఉంది. అందుకని మీరు కష్టపడి చదవండి, మంచి ఉజ్వల భవిష్యత్తు మీకు ఉండాలని చెప్పేసి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నేను లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ స్కూల్స్లో, గర్ల్స్ స్కూల్లో కానీ బాయ్స్ స్కూల్స్లో కానీ మంచినీటి సమస్య ఉందన్నారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి వచ్చినప్పుడు ఈ మంచినీటి సమస్య చెప్పినప్పుడు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో కూడా మాట్లాడాను అధికారులతో, మంచినీటి సమస్య తీర్చమని. దాని తర్వాత నాకే ఒక ఆలోచన వచ్చింది, ఒక మంచి వాటర్ ప్లాంట్ పెట్టి సత్తెనపల్లి టౌన్లో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి, కాలేజెస్కి, ప్రభుత్వ ఆసుపత్రికి, వాటితో పాటు మీ స్కూల్స్ కూడా ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ కూడా ఆల్కలైన్ వాటర్ ఇవ్వడానికి ప్లాంట్ రెడీ అవుతుంది. డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే ప్లాంట్ ఓపెన్ చేసిన తర్వాత మీ రెండు స్కూల్స్ కూడా, బాయ్స్ గర్ల్స్ రెండు స్కూల్స్ కూడా ఉచితంగా మంచినీటి సరఫరా మా ట్రస్ట్ ద్వారా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Congratulations, ma'am. Congratulations. Second place, science seniors. Science senior second place, Narsayapalem, Bapatla district. D. Pratyusha, tenth class. And the teachers are T. Vinita, ma'am, principal. Next, I C T juniors. First place, I C T juniors first place, Sappavaram, Anakapalli district. Swachh City, D. Vishwanath, eighth class, M. Ashok, eighth class. Run to the last. And the teacher is Doctor T. Ram.
Dhone Nandyal second place, I C T second place juniors, Dhone school second place.
మన అడిషనల్ సెక్రటరీ గారు మరి మన గౌరవ ఎమ్మెల్యే గారికి చిరు సత్కారము ఒక మెమెంటోతో వారికి మరి మన గౌరవం తెలియజేస్తున్నారు. మరి హృదయపూర్వక ధన్యవాదాలు మన ఎమ్మెల్యే గారికి. ఈ రోజు మరి చిన్నారులను ఆశీర్వదించి కొన్ని ప్రైజెస్ ఇచ్చి ఉన్నారు. వారికి మరొకసారి సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.